ఒక గ్రామంలో రాము అనే బాబు ఉండేవాడు. ఆటలు ఆడటం, ప్రశ్నలు అడగడం అతనికి చాలా ఇష్టం. ఒక రోజు స్కూల్లో రాము తన క్లాస్లో ఉన్న సీత అనే అమ్మాయి పెద్ద మ్యాథ్స్ సమస్యను సులభంగా పరిష్కరిస్తున్నదిని చూశాడు. రాము నవ్వుతూ అన్నాడు, అమ్మాయిలకు మ్యాథ్స్ తెలియవు. సీత కాస్త బాధపడి శాంతిగా ఊరుకుంది. ఆ సాయంత్రం రాము తన అవ్వకి అన్నాడు, అవ్వా, మా క్లాస్లో సీత మ్యాథ్స్ చేస్తోంది గదా, అమ్మాయిలకి అలా మ్యాథ్స్ రాదేమో. అవ్వ నెమ్మదిగా నవ్వింది. రాము, బాబూ, నీకు అలా ఎందుకు అనిపించింది? అంది. తర్వాత ఓ పాత అద్దం తీసింది. ఇది ఒక మాయ అద్దం రా. దీన్ని చూస్తే మంచి బుద్ధి వస్తుంది. రాము అడిగాడు, అద్దం గారు, అబ్బాయిలు గొప్పవారా, అమ్మాయిలా గొప్పవారు? అప్పుడు అద్దం మెరుస్తూ ఇలా చెప్పింది. మెరిసే నక్షత్రం, గౌరవం అబ్బాయి అమ్మాయిల మధ్య తేడా కాదు. అందరూ సమానమే. మంచి మనసున్నవాడే నిజంగా గొప్పవాడు. మెరిసే నక్షత్రం అద్దం చూపించింది. సీత ఓ తాతయ్యకి రోడ్డు దాటించి సహాయం చేస్తోంది. ఓ చిన్నమ్మాయి సైన్స్ పోటీలో బహుమతి గెలిచింది. ఓ అబ్బాయి ఏడుస్తున్నాడు, ఎందుకంటే ఎవరో అతన్ని ఆటలో తక్కువగా చూశారు. రాము చూస్తూ ఆశ్చర్యపోయాడు. దర్పణం మళ్ళీ అన్నది, మెరిసే నక్షత్రం, ప్రతి ఒక్కరినీ గౌరవంగా చూడాలి. అమ్మాయిలు బలహీనులు కాదు. వాళ్ళూ తెలివైనవారు, ధైర్యవంతులు. అబ్బాయిలా వాళ్లకు అన్నీ చేయగల శక్తి ఉంది. మెరిసే నక్షత్రం. రాము తన తప్పు అర్థం చేసుకున్నాడు. మరుసటి రోజు స్కూల్కు వెళ్లి సీతని చూశాడు. సీతా, నన్ను క్షమించండి. నేను తప్పు. మీరు తెలివైనవారు. మిత్రులు అవ్వాలా? సీత చిరునవ్వుతో అంది. ధన్యవాదాలు రాము. అవును, అవుదాం. మొగ్గ కథ యొక్క నైతికత: అబ్బాయిలు, అమ్మాయిలు సమానమే. అందరినీ గౌరవంగా చూడాలి. మంచి మనసే మన అసలైన గొప్పతనం.